అండి, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే సింగరేణి ఉద్యోగులకు ప్రత్యేక ట్రాన్స్ఫర్ పాలసీని రూపొందిస్తామని, ఇక కాలరీస్ కాగి రహిత కార్యక్రమాలలో నిర్వహించేలా రెండు నెలల్లో ఈ ఆఫీస్ సేవలను అందుబాటులో తీసుకొస్తామని సంస్థ సీఎండి బలరాం తెలపడం జరిగిందనమాట. పర్సనల్ విభాగం పనితీరుపై హైదరాబాద్ సింగరేణి భవన్ నుంచి శనివారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. బలరాం మాట్లాడుతూ సింగరేణిలో అధికారుల బదిలీల విషయంపై ప్రత్యేక పాలసీ ఉన్నదని, కాబట్టి నలభై వేల మంది కార్మికులకు ఎలాంటి బదిలీ విధానం లేదన్నారు. పారదర్శకంగా ఉండేలా ప్రత్యేక అప్లికేషన్ యాప్ను రూపొందించారని IT విభాగానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. సమావేశంలో డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా రెండు నెలల్లో బొగ్గు ఉత్పత్తి చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగిందనమాట. కొత్తగూడెంలో ఇక వీకే ఓపెన్ కాస్ట్ కవిత ఇక తొలి దశను పర్యావరణ అనుమతులు ఇచ్చారని సింగరేణి సంస్థ సీఎండి ఎన్ బలరాం వెల్లడించడం జరిగిందనమాట. రానున్న రెండు నెలల్లో బొగ్గు ఉత్పత్తి చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు కూడా ఇక జారీ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. ఇది కొత్త పథకం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.